మాట తప్పని మడమ తెప్పని ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. తను చెప్పిన వల్ల ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా కూడా అమలు చేస్తున్న వ్యక్తి. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఏది చెప్పారో అది ఒక్కొక్కటి కూడా అమలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఇవాళ స్త్రీశక్తి పథకం కింద భారీ ఎత్తున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేశారు. గతంలో కూడా మహిళా డ్వాక్రా ఉద్యమాన్ని అద్వితీయంగా నడిపిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని. అలాగే మహిళలకి 3 సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మహిళలకి ఒంటరి మహిళలకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కానీ వెనుకడుగు వేయకుండా చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఒట్టి మాటలు కాదే గట్టి మాటలు తలపెట్టమన్న గురజాడ గారి సూక్తిని అనుకూలంగా ఇవాళ కార్యక్రమాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. దానికి సహకరిస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ స్త్రీ శక్తి ఉద్యమం బ్రహ్మాండంగా జరుగుతుంది. 2000 కోట్ల రూపాయలు సాలీనా ఖర్చుతో ఇవాళ ఈ పథకాన్ని ప్రారంభించారు. మాటలు కాదు, 3 వంతుల్లో 2 వంతులు మహిళలకు ఫ్రీగా వెళ్లేదానికి అవకాశం వచ్చింది. 2 వంతుల మార్గంలో 3 వంతుల్లో 2 వంతుల మార్గంలో ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించిన చంద్రబాబు గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. భారతదేశపు 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈ రోజున ఈ శుభదినాన ఈ స్త్రీ శక్తి కింద మహిళలందరికీ కూడా ఉచిత బస్సు పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది కూటమి ప్రభుత్వం. ప్రతి మహిళ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగం చేసుకోవాలని చెప్పి, అలాగే దాదాపు 850 బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా, 8500 బస్సులు రాష్ట్ర వ్యాప్తంగా ఉచితంగా వారు వాడుకోవచ్చు. కాబట్టి ఈ ఏదైతే మహిళా సాధికారత ఉందో దానికి ఆ దిశగా ఏదైతే 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం, అలాగే మన తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 13,000 ఇవ్వటం, ఇప్పుడు ఈవేళ ఆగస్టు 15వ తారీఖున ఈ ఉచిత బస్ పథకం అమలు చేయడం అనేది ప్రతి ఒక్కరు కూడా చాలా హర్షిస్తున్నారు. ఎంత దూరమైనా మహిళా సాధికారత కోసం ఈ ప్రభుత్వం వెళ్ళడానికి చాలా అడుగులు వేస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తాను. Thank you.
ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. Bharatiya Janata party, Telugu Desam party, Janasena party రూపంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అవడం, నాడు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చి ఉన్నదో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నరేంద్ర మోదీ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినటువంటి ఏదైతే హామీ సూపర్ 6 అది ఏదైతే ఉందో, ఈ సూపర్ 6 లో ఉన్నటువంటి అన్ని పథకాలు కూడా ఇంచుమించు 6 పథకాల్లో 5 పథకాలు అమలు కావడం జరిగింది. అందులో ఈరోజు స్త్రీ శక్తి పథకం ఉచితంగా బస్సు ప్రయాణం మహిళా మూర్తులకు కానీ మన సోదరి సోదరీమణులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. రాష్ట్రం వ్యాప్తంగా కూడా మన మహిళా మూర్తులు, మహిళా సోదరులందరూ కూడా ఉచితంగా బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు. ఈ అవకాశం కల్పించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోదీ గారికి, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మహిళా మూర్తులందరి తరపు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు స్త్రీశక్తి అని చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టిన కార్యక్రమం మహిళల్ని ప్రత్యేకంగా ఆర్థికంగా ఆదుకోవడం జీవంగా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6 సూపర్ హిట్ అనే పథకాలని 6 పథకాల్లో 5 ఈ రోజుతో మేము పూర్తి చేయగలిగాం. అది ఈ రోజు సంవత్సరానికి 500 కోట్లు ప్రభుత్వం మీద భారం పడుతుంది ఈ రోజు నుంచి. అయినా సరే ఇంత అప్పుల్లో కూడా సంక్షేమం పక్క అభివృద్ధి పక్కన చేస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఎప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి మహిళలకు బస్సు ప్రయాణం ఫ్రీ కాబట్టి, జెంట్స్కి లేదు కాబట్టి టికెట్ తీసి ప్రయాణించే ఈ రోజు బస్సులోనే చాలా మంది మహిళలు చాలా ఆనందంగా ఉన్నారు. ఈ రోజు ఆగస్టు 15 అంటే నిజంగా మాకు స్వతంత్రం వచ్చిందని మహిళలందరూ కూడా చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మాకు స్వతంత్రం వచ్చిన రోజు నాడు మాకు మహిళలందరూ కూడా ఈ రోజు స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పి చాలా మంది మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యంగా మా దీవెనలు అని చెప్పి అందరూ కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు మహిళలందరూ.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి శాసనసభ్యులకి, అధ్యక్షత వహిస్తున్నటువంటి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, కలెక్టర్ గారు, ఇంకా ఇతర శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, చైర్మన్లు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సూపర్ 6 హామీలు ఏవైతే ప్రకటించారో వాటిలో భాగంగా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో ఇవాళ స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమాన్ని, మహిళలకు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పుడు ఒక గంట క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, హ్యూమన్ రిసోర్సెస్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఉండవల్లిలో ప్రారంభించడం అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే.
ముఖ్యంగా మహిళలు దూరాభారం వల్ల ప్రయాణాలు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులుండి వ్యాపార కార్యక్రమాలు కానివ్వండి, ఇంట్లో జరిగేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వీటికి హాజరు కాలేకపోతున్నటువంటి పరిస్థితిని చూసి ముఖ్యమంత్రి గారు ఉచిత బస్సు అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా కేవలం మహిళలు మాత్రమే కాకుండా ట్రాన్స్జెండర్స్ కూడా భాగస్వాములు చేయడం ఇది ఒక విప్లవాత్మకమైనటువంటి ఆలోచన. మహిళలని ఇచ్చి ట్రాన్స్జెండర్స్ ని ఎవరు చూస్తారనేటువంటి మాట ఎంతో కాలంగా ఉంది. సమాజంలో సరైనటువంటి ఆదరణకి నోచుకున్నటువంటి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇందులో భాగస్వామి కల్పించడం, తద్వారా ప్రధానంగా పల్లె వెలుగు కానీ, అల్ట్రా పల్లె వెలుగు కానీ, ఇతరత్ర ఏవైతే ఎక్స్ప్రెస్లు కానీ ఉన్నాయో వాటన్నింటిలో కూడా రమారమి మన జిల్లాలో అయితే 186 బస్సులు రమారమి 56,000 కిలోమీటర్లు పైచీలకు తిరగడానికి అవకాశం కల్పించే విధంగా ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా సూపర్ లగ్జరీ నాన్ స్టాపుల్లో మాత్రం అవకాశం ఉండదు. అయితే పేద వర్గాల వారికి చాలా ప్రాంతాలకు వెళ్ళవలసి వస్తుంది కనుక వారికి ఉపయోగపడే అన్ని బస్సుల్లో కూడా వారికి అవకాశం దొరుకుతుంది. దాంతోపాటు ఎన్క్లేవ్ అనేటువంటి ఒక మాట చెప్తూ ఉన్నారు. ఎన్క్లేవ్ అంటే మనకి ఈ ప్రాంతంలో పెద్ద ఇబ్బంది ఉండదు, కానీ మీరు బోర్డర్ జిల్లాల్లోకి వెళ్ళేటప్పటికీ అక్కడ ఒక బోర్డర్ నుంచి మళ్ళీ తిరిగి మన ఆంధ్రప్రదేశ్లోకి రావడానికి ఇంకో రాష్ట్రంలోకి వెళ్ళి రావాల్సి ఉంటుంది. అలా వెళ్లే బస్సులో కూడా ఇక్కడ ఉచితమైనటువంటి అవకాశం ఉంది. అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ప్రారంభమయ్యే బస్సు వేరే రాష్ట్రానికి వెళ్ళి తిరిగి మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేటువంటి బస్సులు ఏవైతే ఉంటాయో వాటిని ఎన్క్లేవ్ అంటారు. ఆ ఎన్క్లేవ్ బస్సుల్లో కూడా అవకాశం కల్పించడం అనేది ఒక గొప్ప విషయంగా నేను భావిస్తూ ఉన్నాను. దానివల్ల ఇటుపక్క ఉత్తర ప్రాంతం కానీ, మనకి ఉత్తరాంధ్ర ప్రాంతం కానీ, ఇటు మనకి తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల బోర్డర్లో ఉండేటువంటి గ్రామస్తులందరికీ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇవాళ ఇవన్నీ బాగా ఆలోచించి మహిళలకు ఏదైతే మనం మాటిచ్చామో దాని ప్రకారం చేయాలనేటువంటి ఆలోచన. రాబోయే రోజుల్లో యువకులకు 1500 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడానికి, నిరుద్యోగ భృతి ఇవ్వడానికి కూడా ఈ ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఇప్పటికే మీ అందరికీ తెలియదు కాదు, రాష్ట్రం ఆర్థిక పెనుభారం పడినప్పటికీ కూడా మనం తల్లికి వందనాన్ని ఎంత విప్లవాత్మకంగా ప్రారంభించుకున్నామో మీ అందరికీ తెలుసు. పెన్షన్ల విషయం కానివ్వండి, రైతుల బకాయిలు తీర్చే విషయం కానివ్వండి, ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం పూర్తిగా ఇచ్చిన హామీల్ని అమలు చేసే దిశగా వెళుతున్నటువంటి సందర్భంలో ఇవాళ ఆ కార్యక్రమాల్లో స్త్రీ శక్తి అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం అనేటువంటి మాటని తెలియజేస్తూ దీన్ని మహిళలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. వారు జీరో టికెట్ తోటి బస్సు ఎక్కచ్చు. వారికి ఎక్కడ ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా ఏ రకమైనటువంటి ఆర్థిక భారం వారి మీద పడదు. ఎన్క్లేవ్ బస్సుల్లో కూడా ఎక్కచ్చు. ఇవన్నీ జాగ్రత్తగా చూసుకుని తమ ప్రయాణాల్ని వారు ఏర్పరచుకోవాల్సిందిగా కోరుతూ, ఇవాళ ప్రతిపక్షాలు రకరకాల మాటలు మాట్లాడుతూ ఉన్నాయి. నిజానికి ప్రతిపక్షం అనేది ఈ రాష్ట్రంలో లేనే లేదు. ఎందువల్లంటే నిన్న జరిగినటువంటి పులివెందుల ఒంటిమిట్ట ఎన్నికలతోటి ప్రతిపక్షం అసలు ఈ రాష్ట్రంలో లేదనేటువంటి మాటే మనకి తేలిపోయింది. వారు మా కంచుకోటలని చెప్పుకున్నటువంటి ప్రాంతాల్లోనే కనీసం డిపాజిట్ కూడా రానటువంటి పరిస్థితికి ఆ పార్టీ పడిపోయిందంటే ఇవాళ వారి పట్ల ప్రజలు ఎంత వ్యతిరేకత ఉన్నారో అర్థమవుతా ఉంది. ఈ ప్రభుత్వం ప్రజలకు ఎందుకు నమ్మకం కలుగుతోందంటే తల్లికి వందనం లాంటి కార్యక్రమాన్ని చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎవరో ఇంట్లో ఒకళ్ళకి ఇవ్వడం కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అంటే అది సాహసోపేతమైన నిర్ణయం. అలా చేస్తున్నారు కనుకే ఇవాళ రాష్ట్రంలోని ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని కాదు, అన్ని ప్రాంతాల్లోనూ కూడా కూటమి ప్రభుత్వం పట్ల మక్కువ చూపిస్తున్నటువంటి ప్రజానీకం రోజు రోజుకి పెరుగుతున్నారు అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ స్త్రీ శక్తి కార్యక్రమాన్ని ఇవాళ మన రాజమండ్రిలో ప్రారంభించుకోవడం అనేటువంటిది ఆనందంగా ఉంది. మహిళలందరూ దీన్ని ఉపయోగించుకోవాలి, ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలనేటువంటి మాటని మరొక మారు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
దారిలో పెడితే 2019లో మీరు ఒక తప్పు నిర్ణయం తీసుకున్నారు. ఆ తప్పు నిర్ణయం వల్ల 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలోని వాక్స్ తో పాటు అందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. ఎవరు అతీతం కాదు. ఆ ఇబ్బందులు ఎలా ఉన్నాయో మీరు అందరూ కూడా మరవలేనివి. నేను ప్రజలు కోరుతా ఉన్నా, కూటమి ప్రభుత్వం ఆర్థిక పరమైన సమస్యలు ఉన్నా ఎక్కడ వెనుకడుగు వేయకుండా ఇచ్చిన హామీలు అమలు చేస్తా ఉన్నా. మీరు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, వెన్నంటే ఉండండి. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి ఈ దేశంలో ఉన్న మిగతా 28 రాష్ట్రాలతో ఈ రాష్ట్రం పోటీ పడే విధంగా కూటమి ప్రభుత్వం తీసుకెళ్తుందని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.